అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. వృషభ రాశి వారి జాతకులు రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఒక స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది. ఆ స్త్రీ మీ వీధిలోని స్త్రీ కావచ్చు, లేదా మీకు పరిచయస్కురాలు కావచ్చు. ఆ స్త్రీ మీకు ఫోన్ చేస్తుంది. అయితే చేసి ఒక సాయం అర్థించబోతోంది. ఆ సాయం మీరు అస్సలు చేయలేరు. వాటి గురించి ఆలోచించి ఆందోళన అస్సలు చెందొద్దు. తనకు మాలిన ధర్మం అస్సలు మీకు పనికిరాదు. ఏదైనా ఎవరైనా సాయం అడిగితే చేసే తత్వం మీకు ఉన్నా మీ దగ్గర ధనం లేకపోవడమో లేదంటే ఇతర ఏ కారణాల రీత్యా మీరు ఇవ్వలేని పరిస్థితి ఉంటే మొహమాటం లేకుండా చెప్పేసేయండి. అంతేకాని మీరు వారికి సాయం చేస్తాము అంటూ మాట ఇవ్వడం, వేరొకరికి వారికి మధ్యన మధ్యవర్తిత్వం చేయడం లాంటివి చేయొద్దు. ఇబ్బందులు కోరి కొని తెచ్చుకోవద్దు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు సమస్యలు మీకు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. అంతా మంచే జరుగుతుంది.